ఓరోర బసవన్న నేడు వారి బసవన్న ఇక రమ్మని పిలిచి ఉన్నారు ఆడవారు.
ఓరే బసవన్నా, ఇక రమ్మని పిలిచి ఉన్నారు
రమ్మని పిలిచి ఉన్నారు అయ్యో నేడు ఆడవారు.
ఆడవారు.
ఆ మందలో పరుండుకున్నాడు బసవదేవుడు.
ఆ బసవదేవుడు
కుడికాలు లోనము నింపుకొని ఎడమకాలు ముందుకు పాది ఉన్నాడు.
ముందుకు సాగి ఉన్నాడు.
కుడి చేతు వలపులకు చూశాడట బసవదేవుడు.
ఆ కుడి చేతి వలపురుగు చూసి ఉన్నారు.
ఆడవారిని ఐదుగురు తోడి కోడల్ని మమ్మల్ని యాదవ కాదు కారణార్థం మా మంద దగ్గరకు వచ్చారే, నన్ను పిలుస్తున్నారు, నాకు మంచి భోజనం దొరికింది ఈరోజు
అవును, ఎప్పుడు రాలేదే, ఈరోజు వచ్చారు. ఏదో కారణం ఉన్నది. ఇవాళ మటుకు కమ్మని భోజనం దొరికింది.
దొరికింది. వాళ్ళు యాదవరాజులు ఇందాక ఏట మాసంలో పెట్టారు.
అబ్బో, మామూలుగా పెట్టారా?
బియ్యం పిలిచిన వాళ్ళు కాకుండా పిలవని వాళ్ళు కొంతమంది ఉన్నారు.
గంట సోపుచంగా పెట్టారు.
అట్లా అనుకున్నాడు బసవదేవుడు.
ఆహా, అవును.
ఆ మందులో పడుకున్న బసవదేవుడు చూడు, అమ్మో రంగేసినాడు ఆ బసవదేవుడు. అయ్యలారా అమ్మా ఏయ్ అమ్మోతు రంగేసినాడు ఆ బసవదేవుడు.
ఆ బసవదేవుడు
బలాబల నేడు వచ్చి ఉన్నాడు.
వచ్చి ఉన్నాడు.
ఆహా, ఆడవారి దగ్గరికి వచ్చాడు. అమ్మా నన్ను పిలిచిన కారణార్థం ఏంటమ్మా అన్నాడు.
ఏదో చెప్పండి అమ్మా.
అయ్యా బసవదేవా, నిన్ను పిలిచిన కారణార్థమా చెబుతాము రమ్మని ఆ బసవదేవుడిని వెనకాల నింపుకొని ఆ ముందు వెళ్తున్నారంట యాదవకాంతం.
చెప్పు. ముందు వెళ్తున్నారు యాదవ్ కాదు తోడు కోడళ్ళు.
అవునవును, పాలావళ్ళి పందిళ్ళు కట్టారు, నూటొక్క దీపాలు వెలిగించారు, ఆ రత్నాలు కుట్టించి రంగులు వేయించారు, ముత్యాలు కుట్టించి ముగ్గులు వేయించారు.
అవును, రంగు వేయించారు, ముగ్గులు వేయించారు.
ఆ రత్నాలు పార్పు పైన పరుండు పెడుతున్నారంట బసవదేవుడు.
ఏది బసవదేవుని ముగ్గు మీద పనులు పెట్టుకున్నారు.
పరుండు పెట్టారు, దివ్యంగా వెలుగుతున్నాడు.
అవును, వెలిగిపోతున్నాడు.
కానీ పెద్దమాదేవి ఒక్క మాట ఉంది.